కురుపాం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిను ప్రకటించినప్పటి నుండి వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. మాజీ గ్రంథాలయ చైర్మన్ దత్తి లక్ష్మణరావు కొంతమంది ఆశావహులతో టీడీపీలో ఒక వర్గంగా ఏర్పడి టీడీపీ అధిష్టానం పిలుపు మేరకు చేసిన కార్యక్రమాలన్నీ ఎవరికి వారు చేయటం, ఇన్ఛార్జి తోయక రాజేశ్వరికి ఎటువంటి సపోర్టు ఇవ్వకుండా ఎమ్మెల్యే అభ్యర్థిని మార్చాలని డిమాండ్తో ముందుకు సాగారు. అనేక ప్రయత్నాలు చేసిన అధిష్టానం మాటను కూడా పక్కన పెట్టి వారి కార్యక్రమాలు వారు చేసుకున్నారు. నిన్న జరిగిన ఆత్మీయ కలయికతో అందరినీ ఒక తాటిపైకి తీసుకువచ్చింది. ప్రస్తుతం దత్తి లక్ష్మణరావు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా ఉన్నారు. అయితే ఈరోజు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వైరిచర్ల వీరేష్ చంద్రదేవ్ ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ కలయిక సభలో రెండు వర్గాలు కలిసి పాల్గొన్నారు. అలాగే నేటి నుంచి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి తోయక రాజేశ్వరి గెలిపే లక్ష్యంగా పనిచేస్తామని హామీ ఇచ్చారు. ఏవైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే పక్కన పెట్టి అందరం కలిసి పనిచేసి నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరవేస్తామని పిలుపునిచ్చారు. దీనితో టీడీపీ కార్యకర్తల్లో ఉత్సాహం రెట్టింపయిందని చెప్పుకోవాలి. మాజీ మంత్రి శత్రుచర్ల విజయరామరాజు కూడా తన వారసురాలుగా ప్రకటించడంతో టీడీపీలో ఉత్సాహం రెట్టింపయింది.
తప్పుగా చేసి తప్పుగా మాట్లాడొద్దు. ఏమైనా అరాకొర ఎవరైనా దాన్ని మాట్లాడితే పక్క వ్యక్తి దాన్ని పెద్ద మనసుతో పక్కన పెట్టి గెలిపే ధ్యేయంగా మనంతా ఒక కుటుంబ సభ్యులు. అరాకొర చిన్న చిన్న పొరపాట్ల వల్ల కొద్ది రోజులు దూరంగా ఉన్నాం. కానీ ఇప్పుడు మనమంతా కూడా ఖచ్చితంగా గెలవాలి. ఎప్పుడైనా మనం పంటను పండించి ఫలితాన్ని ఆశించాలే తప్ప ముందు అదేం పడుతుందిలే మనం
సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో సైకిల్. వెరీ గుడ్ అండి. ఇందాక నుంచి ఎవరైనా చెప్తారేమో అని చూస్తున్నా, ఆ అదృష్టం నాకు వచ్చింది. నేను ఒకటే చెప్తున్నా, సైకో పోవాలి అంటే, సైకిల్ రావాలి అంటే మన ఓటు ఇక్కడ ఎవరికి వేయాలండి? సైకిల్ అభ్యర్థి ఎవరు ఇక్కడ? జగదీశ్వర్ గారికి వేయాలి. జగదీశ్వర్ గారికి వేసి ఈ రోజు మనం ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థిని గెలిపించుకుంటే మన రాష్ట్రంకి ఒక విజనరీ నాయకుడు మన గౌరవ అధ్యక్షులు వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవడం ఖాయం. అవునా కాదా? మేము ఒకటే చెప్తున్నాం, ఈ ఈ వయసులో ఈ పరిస్థితిలో ఆయనకు రాజకీయాలు అవసరం లేదండి. నేను.